శ్రీకాకుళంలో arasavalli సూర్య భగవానుడి పుణ్యక్షేత్రం ఎంతో విశిష్టమైనది. ప్రత్యక్ష బను భగవానుడైన ఆదిత్యుడు నెలకొన్న పుణ్యక్షేత్రం ఇది. ప్రతి ఏటా సంవత్సరంలో రెండుసార్లు గాలిగోపురాన్ని దాటి ధ్వజస్తంభాన్ని తాకుతూ గర్భాలయంలో ఉండే మూల విరాట్పై సూర్య కిరణాలు పడతాయి. ఈ నెల ఇరవై ఐదున రథసప్తమి ఉన్న నేపథ్యంలో శ్రీకాకుళం పట్టణం ముస్తాబవుతుంది. సూర్యుడికి ఇష్టమైన సూర్య నమస్కారాల భంగిమలను బొమ్మల ద్వారా చూపించే ఏర్పాటు చేశారు అధికారులు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ పృథ్వీరాజ్ అందిస్తారు.
ముమ్మరంగా సాగుతున్నాయి. ముఖ్యంగా రథసప్తమి అంటేనే సూర్యుడి surya jayanti అంటారు. సూర్యుడికి ఎంతో ఇష్టమైన దాంట్లో సూర్య నమస్కారాలు ఆయనకి ఎంతో ప్రీతిపాత్రమైనవి. ఈ సూర్య నమస్కారాలు చేయడం వల్ల ప్రజలు తమ ఆయురారోగ్యాలను కాపాడుకుంటూ చర్మ సమస్యలను కూడా దూరం చేసుకుంటారనే ఒక ఏదైతే నానుడు అనేది ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం శ్రీకాకుళం నగరంలో ఉన్నాము. ఈ శ్రీకాకుళం నగరంలో ఇక్కడ మనం డిస్ప్లే చూడొచ్చు. ఇక్కడ ఏదైతే సూర్య నమస్కారాలు ఉన్నాయో ఆ సూర్య నమస్కారాలు అన్నిటికీ చెందిన ఏవైతే ఆ బొమ్మలు డిస్ప్లే చేశారో ఈ బొమ్మల ద్వారా సూర్య నమస్కారాల యొక్క ప్రా ప్రాధాన్యత మనం మరింత తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ చూడవలసింది మొదటి భంగిమ అనమాట. మొదటి భంగిమ ఓం మిత్రాయ నమః అంటూ చేసే భంగిమ ఇది. ప్రాణామసం పాదాలు కలిపి నిలబడి చేతులు నమస్కారంలా ఉంచాలన్నమాట. ఇది మొదటి ఆసనంగా మనం చూడొచ్చు. ఆ తర్వాత ఓం రవయ నమః హస్త ఉత్తాసనం. ఇది హస్త ఉత్తాసనం అంటారు. అంటే ఇది పైకి చేతులు ఎత్తే భంగిమ అనమాట. శ్వాస తీసుకుంటూ చేతులు పైకి ఎత్తాలన్నమాట. అలాగే మనం మూడో ఇది సూర్య నమస్కారం చూసుకుంటే ఓం సూర్యాయ నమః ఆ పదహస్తాసనం అంటారు దీన్ని. నిలబడి ముందుకు వంగడం అనమాట. శ్వాస వదులుతూ ముందుకు వంగి చేతులు నేలకు ఆనించాలన్నమాట ఇది. అయితే అలాగే మనం నాలుగో చూసుకోవచ్చు. ఓం భావనే నమః అశ్వసంచాలాసనం అంటారు దీన్ని. గుర్రపు భంగిమలో ఉంటుంది ఇది. కుడికాలు వెనక్కి పెట్టి శ్వాస తీసుకుంటూ మోకాల్ని నేల మీద ఉంచాలన్నమాట ఇది. అలాగే మనం ఐదో చూసుకుంటే ఓం ఖగాయ నమః, ఇది పర్వతాసనం అంటారు. పర్వత భంగిమంలో ఉంటుందన్నమాట. శ్వాస వదులుతూ నడుము లేపి నడుము పైకి లేపి వి ఆకారంలో దీన్ని ఉంచాలన్నమాట. అలాగే మనం మరొకటి చూసుకుంటే ఓం కృష్ణే నమః అంటారు. అష్టాంగ నమస్కారం అంటారు. సేమ్ ఇది అష్టాంగ ఆ దేవుడికి ఏదైతే మనం అష్టాంగ నమస్కారం చేస్తామో అలాగే ఉంటుంది. ఇది ఎనిమిది అంగాల నమస్కారం అంటారు. మోకాళ్ళు, ఛాతి, గడ్డం, నేల, గడ్డం కూడా నేలను తాకేలా ఉంచి శ్వాస వదలాలన్నమాట. అయితే మరొకటి చూసుకుంటే ఓం హిరణ్య గర్భాయ నమః అంటారనమాట. ఇది భుజంగాసనం అంటారు. కోబ్రా భంగిమలో దీన్ని పోలుస్తారు. శ్వాస తీసుకుంటూ ఛాతిని పైకి లేపాలి. అలాగే ఇంకోటి చూసుకుంటే ఓం మారీచాయ నమః, పర దీన్ని కూడా పర్వతాసనం అంటారు. శ్వాస వదులుతూ మళ్ళీ వి ఆకారంలోకి రావాలన్నమాట. అలాగే ఇంకోటి ఓం ఆదిత్యాయ నమః, అశ్వ దీన్ని కూడా అశ్వ సంచాలాసనం అంటారు. ఇది కూడా గుర్రపు భంగిమ. కుడికాలు ముందుకు ఉంచి శ్వాస తీసుకోవాలన్నమాట. అలాగే ఇంకోటి చూసుకుంటే ఓం పవిత్రే నమః, ఇది పద హస్తాసనం అంటారు. నిలబడి ముందుకు వంగడం, ఎడమకాలు ముందుకు తెచ్చి శ్వాస వదులుతూ ముందుకు వంగాలన్నమాట ఇది. అలాగే ఓం అర్కాయ నమః హస్త ఉత్తాసనం అంటారు దీన్ని. పైకి చేతులు ఎత్తే భంగిమ అనమాట. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి లేవాలి. అలాగే మనం చివరిది చూసుకుంటే ఓం భాస్కరాయ నమః అంటారు. ఆ దీన్ని ప్రాణామసనం అంటారు. ప్రార్థన భంగిమ, శ్వాసను వదులుతూ యథాస్థితికి రావాలన్నమాట. అయితే ఇక్కడ చూస్తున్నాం మనం ఇన్ని సూర్య నమస్కారాలకు సంబంధించి ఇన్ని భంగిమలు అనేది మనం చూసాము. అయితే ఈ సూర్య నమస్కారాల ద్వారా అంటే విదేశీయులు కూడా ఏదైతే ఈ మన సూర్య నమస్కారంపై ప్రత్యేక ఆకర్షణతో ఉంటారు. నిత్యం ఏడాది పొడవునా పూజలు అందుకుంటున్న దేవాలయం ఏదైనా ఉందంటే అరసవల్లి మాత్రమే మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ rathasaptami ఏర్పాట్లు మాత్రం చాలా పకడ్బందీగా సాగుతున్నాయి. ఆ ఈ యోగాలకు సంబంధించిన కూడా ఈ సూర్య నమస్కారాలు కూడా ప్రస్తుతం ఆ గ్రౌండ్లో నిర్వహిస్తున్నారు. ఆ అది కూడా ఓ రెండు బ్యాచీలుగా చేస్తూ ఈ ఈ సూర్య నమస్కారాలు నిర్వహిస్తున్నాం మనం మనకు తెలుస్తుంది. అది మన శ్రీకాకుళం నుంచి ఏదైతే రథసప్తమికి సంబంధించిన ఏర్పాట్లు ఇలా ఉన్నాయి. ఆ కెమెరా ప్రసన్నతో రిపోర్టర్ పృథ్వీ, వైకే న్యూస్.